అందరికీ నమస్కారం మిత్రులారా. మీతో ఒక ఎక్స్పీరియన్స్ షేర్ చేసుకోవాలనుకుంటున్నాను నేను ఈరోజు. మరి ఏదైనా ప్రాబ్లం వస్తే ఫ్యామిలీతోనే చెప్పుకుంటారు కదా, నా ఫ్యామిలీ మీరే కదా కదా నిజమేనండి. నేను మా ఇంట్లో మా ఫ్యామిలీతో గడిపేదానికన్నా కూడా మీతోనే ఎక్కువ గడుపుతాను. పేషెంట్లే హాస్పిటల్లో ఫ్యామిలీ అంటాం కదా. ఇటీవల ఏం జరిగిందంటే, నేను కొంచెం ఫ్రీక్వెంట్గా ట్రావెల్ చేయడం జరిగింది నైట్. అంటే ఇంకా డాక్టర్ లైఫ్ తెలుసు కదా, ఈరోజు నైట్ ఎక్కాలి, పొద్దున్న దిగాలి, మళ్ళీ రేపు చూసేసుకోవాలి పని, ఎల్లు రేపు ఎక్కాలి, మళ్ళీ వచ్చేయాలి. ఇరవై నాలుగు గంటలు ఇరవై నాలుగు గంటల్లో ఆల్మోస్ట్ ఆల్ పద్నాలుగు గంటలు తిరుగుతున్నాడు, ట్రైన్లోనే ఉంటాం. సరే, అలా ట్రైన్లో బస్సుల్లో ఒక కంటిన్యూస్గా ఒక సెవెన్ ఎయిట్ టైమ్స్ తిరగడం జరిగింది నైట్, అంటే ఓవర్ నైట్ జర్నీస్ అవి. అవి చేసినప్పుడు ఇప్పుడు ట్రైన్లో వాళ్ళు ఇస్తారు కదా, పిల్లోస్ ఇస్తారు పిల్లోస్ ఇస్తారు బెడ్షీట్స్ ఇస్తారు యూజువల్గా. అలాగే స్లీపర్ బస్సుల్లో కూడా పిల్లో ఇస్తారు, కొన్నిట్లో బెడ్షీట్లు కూడా ఇస్తున్నారు. ఎక్కడ ఏమైందో తెలియదు కానీ ఇన్ఫెక్షన్ అయింది నాకు నాకు ఇన్ఫెక్షన్ అయింది. ఎక్కడంటే ఈ మెడ దగ్గర. సో ఇది మీకు కాస్త కెమెరా తెచ్చినప్పుడు మీకు కనిపిస్తుంది దగ్గరగా. ఈ మెడ దగ్గర ఒక వన్ వీక్ అయిన తర్వాత చూస్తే మెడ మీద మచ్చలు వచ్చాయండి. ఇలా రౌండ్ మచ్చలు వచ్చి చూస్తున్నాం. సరే అది ఏందా అని చెప్పి అబ్జర్వ్ చేస్తున్నాం. లైట్ ఇచ్చింగ్ స్టార్ట్ అయింది. దాని పక్కన కొద్ది రోజులు పోయిన తర్వాత చిన్న చిన్న మచ్చలు స్టార్ట్ అవ్వడం మొదలు. సో ఇది నార్మల్ కాదని చెప్పి అర్థమైపోయింది. అది ఏంది అని చూస్తే సోబీ అంటారు కదా, స్కిన్ డిసీజ్, అది ఇన్ఫెక్షన్ అయింది. ఇది ఫంగల్ ఇన్ఫెక్షన్ బేసికల్గా చెప్పాలంటే. ఎక్కడ వచ్చిందా అంటే ఆ వాడేటువంటి బెడ్షీట్లు, ఆ పిల్లో ఏదైతే ఇచ్చారో వాటిలో ఏం క్లీన్ చేశారో తెలియదు, ఎవరు దాని మీద పడుకున్నాడో తెలియదు. యూజువల్గా నేను టవల్ తీసుకుని వెళ్తాను, నా టవల్ నేను వేసుకుంటా వాళ్ళు ఇచ్చినప్పటికీ కూడా, నా బెడ్షీట్ నేను వేసుకుంటా, జాగ్రత్తగానే ఉంటాం. కానీ అయిందంతే, ఇంకా గ్రహచారం మనం ఏం చేయలేం. ఇన్ఫెక్షన్ అయింది. అదేంటి మీకెందుకు ఇన్ఫెక్షన్ అయింది సార్ అంటారా? ఇన్ఫెక్షన్ అయితే మాత్రం డాక్టర్కి మాత్రం స్కిన్ ఉండదా? ఏదో ఆ వచ్చే ఇన్ఫెక్షన్కి దానికి కావాల్సింది డాక్టరా లేకపోతే కలెక్టర్ అని సంబంధం లేదు కదా. ఇన్ఫెక్షన్ కావాల్సిన స్కిన్ ఒకటే కదా, అక్కడ ఉండే ఫంగస్కి కావాల్సిన స్కిన్ దొరికిందా లేదా దానికి అంటుకుంటుంది అంతే కదా. <laughs> మన గరికపాటి గరికపాటి వారి స్టైల్లో చెప్పాలంటే, ఏ ఏమైంది నువ్వు డాక్టర్ అయితే నాకేమైంది, పోవా నువ్వు డాక్టర్ అయితే నేను అంటుకుంటాను, నువ్వు తగ్గించుకో చూద్దాం అంటది. ఆ స్టైల్లో చెప్పాలి మనం. సో మొత్తానికి ఇన్ఫెక్షన్ అయింది. సో దాన్ని సరే ఒకసారి కన్ఫర్మ్ అయిపోయింది కదా సోబీ అని చెప్పి, దానికి ఫోర్టీన్ డేస్ నాన్ స్టాప్గా వేపాకు, పసుపు. వేపాకు తీసుకొచ్చి పసుపు కొమ్మలు దంచేసి ఆ వచ్చేటువంటి పచ్చి పసుపు ఉంటుంది కదా, దాంతో మనం పేస్ట్ చేసాం. పేస్ట్ చేసి ప్రతిరోజు పెట్టాం, పొద్దున సాయంత్రం టూ టైమ్స్ ఆరిపోయేదాకా పెట్టాం. తర్వాత పటిక, పటిక స్టోన్, మనం దీని గురించి చాలాసార్లు మాట్లాడుకున్నాం. ఎనీ ఇన్ఫెక్షన్కి బాగా పనిచేసేది పటిక. ఆ పటికను కొంచెం తడి చేసేసి టైం దొరికినప్పుడల్లా దాని మీద రుద్దుతున్నాం. అంటే రోజుకు ఒక ఏడెనిమిది సార్లు టైం దొరికినప్పుడల్లా రుద్దుతూ ఉన్నాం. ఇది చేయడం వల్ల ఫోర్టీన్ డేస్లో ఇన్ఫెక్షన్ అయిపోయింది. దాంతోపాటు మిల్క్ అండ్ మిల్క్ ప్రోడక్ట్స్ ఆపేసాం. పాలు, పెరుగు, వెన్న, జున్ను, మిగడ, మజ్జిగ, కాఫీ టీలో ఎలాగో అలవాట్లేదు. అసలు పాలు పెరుగు ముట్టుకోలేదు ఆ పద్నాలుగు రోజులు స్ట్రిక్ట్గా చేసాం. ఇంకా మామూలుగానే తిన్నా, కాస్త పులుపు అవాయిడ్ చేసాం. దాంతో ఇన్ఫెక్షన్ జీరోకి వెళ్ళిపోయింది. హ్యాపీ. అది వచ్చినటువంటి చిన్న చిన్న మచ్చల పక్కన అవి మాయమైపోయి పెద్ద మచ్చలు మాత్రం ఉండిపోయాయి. మీకు ఫోటోలు కూడా చూపిస్తాను చూడండి ఎంత డార్క్ ఉన్నా. కానీ ఇన్ఫెక్షన్ అయితే తగ్గింది, కానీ ఆ డార్క్నెస్ అలాగే ఉండిపోయిందండి. బ్లాక్ బ్రౌనిష్గా ఇలా కనిపించేది. చూస్తే ఏదో ఏ లెప్రసీ వచ్చిందా లేకపోతే ఇంకేదో ఇన్ఫెక్షన్ వచ్చిందా, క్యాన్సర్, స్కిన్ క్యాన్సర్ వచ్చిందా అన్న రేంజ్లో అది కనిపించింది. దానికి ఏం వాడామో తెలుసా? మీరందరూ వాడేదే నేను కూడా వాడా. మన ముఖజ్యోతి ఉంది కదా, క్రీమ్, క్రీమ్ వాడా. అంటే ఇట్లాంటి ఏదైనా వచ్చినప్పుడు ఒక విధంగా అయ్యో నాకెందుకు వచ్చిందని అనుకుంటాను. రెండోసారి మనకు ఛాన్స్ అయితే దొరికింది కదా, మనమే పర్సనల్గా చూడవచ్చు కదా. అందరూ వాడుతున్నారు, చాలామంది నాకు తగ్గింది సార్ అంటే నేనెందుకు తగ్గించుకోకూడదు, ట్రై చేశాను. దాన్ని ఫోర్టీన్ డేస్ దానికంటే అంటే ఇన్ఫెక్షన్ ఆగిపోయిన తర్వాత ఫోర్టీన్ డేస్ ఫోర్టీన్ డేస్ కాదండి, ఈ రోజుకి ninth day, yeah ninth day ఈరోజు ఎంత పల్చగా ఉన్నాయో చూడండి. మొత్తం డార్క్ కలర్లో ఉన్నటువంటి మచ్చలు కాస్త మెల్లమెల్లగా స్కిన్లో కలిసిపోతూ ఉన్నాయి. ఓకే, అంటే దాని మీద ఉన్నటువంటి ఆ పిగ్మెంటేషన్ ఏదైతే ఉందో అది క్లియర్ అయిపోతుంది, అక్కడి నుంచి డ్రైన్ అయిపోతూ ఉంది. పొద్దున సాయంత్రం టూ టైమ్స్ పెట్టాను దీనికి, అంతే. ఎందుకంటే టైం కుదరదు. అందులో పొద్దున హాస్పిటల్ వచ్చేటప్పుడు పెట్టుకుంటాము, షర్ట్ వేసేస్తాం కదా, షర్ట్కే కొంత అవుద్ది, అయినప్పటికీ కూడా దాని ఎఫెక్ట్ ఉంటుంది. నైట్ మాత్రం ఇంటికి వెళ్ళంగానే ఒక ఎనిమిది గంటలకల్లా పెట్టేసి పది గంటల దాకా, తొమ్మిదిన్నర పది దాకా మేలుకుంటాం కాబట్టి బనియన్ బనియన్ మీద అది పెట్టేసుకొని పది గంటల తర్వాత పడుకున్నాం. చాలా బాగా రిజల్ట్ ఉంది. ఇది నా పర్సనల్ ఎక్స్పీరియన్స్, ఇది నా ప్రోడక్ట్ అని నేను చెప్పట్లేదు. ఇటువంటి ప్రోడక్టు ఎవరి దగ్గర ఉన్నా నేను దీంట్లో చెప్పుండేవాడిని. ఎందుకంటే మా వాళ్ళు చాలామంది వాడారు, ఫ్యామిలీ మెంబర్స్ వీళ్ళందరూ వాడారు. అంతెందుకండి, మనం మీరే కదా ఫ్యామిలీ మెంబర్స్ చెప్తున్నా కదా, ఇంతమంది కొన్ని లక్షల మంది వాడారు, విపరీతంగా తీసుకెళ్తున్నారు. అదేదో పర్సనల్ ఎక్స్పీరియన్స్ నాకు కూడా అయినట్టుంది, అది నాకు తెలియడానికి వచ్చినట్టుంది. చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఇంకొక వారం రోజులు దీన్ని వాడేస్తే పూర్తిగా స్కిన్లో కలిసిపోతుంది, హండ్రెడ్ పర్సెంట్ కరిగిపోతుంది.
అంటే ఇన్ఫెక్షన్ ద్వారా వచ్చిన, మేము ఇంతవరకు ఏమనుకునేవాళ్ళం అంటే కేవలం ఎండలోకి వెళ్ళడం వల్ల కానీ ఏదైనా పిగ్మెంటేషన్ వల్ల, ఏజ్ వల్ల వచ్చేటువంటి పిగ్మెంట్స్కి పనిచేస్తుంది అనుకున్నాం. కానీ ఇది ఈవెన్ ఇన్ఫెక్షన్ ద్వారా వచ్చినటువంటి స్కిన్ స్కేలింగ్ కూడా పనిచేస్తుందని ప్రూవ్ అయింది. కాబట్టి ధైర్యంగా వాడచ్చు దీన్ని. చాలా కొంచెం లిమిటెడ్ తీసుకుంటాం అంతే. లిమిటెడ్ తీసుకుని దాని మీద అప్లై చేస్తే చాలా, ఆరిపోయిన దాకా ఉండాలి అంతే. ఇది చేస్తే చాలా అద్భుతంగా ఉంది. బిఫోర్ అండ్ ఆఫ్టర్ మీకు నా నా స్కిన్ మీద ఉన్నటువంటి ఇన్ఫెక్షన్ ఫొటోస్ కూడా పెడతాను చూడండి. పర్సనల్ ఎక్స్పీరియన్స్. మీరు వస్తారు కదా సోమవారం, బుధవారం, శుక్రవారం, శనివారం వచ్చి డైరెక్ట్ చెక్ చేసుకోండి, చెక్ చేసుకోండి, మీకే తెలిసిపోద్ది ఎలా ఉన్నది అన్నది. అద్భుతంగా పనిచేస్తుంది, వాడండి మిత్రులారా. ఇలా అంటే వేరే వాళ్ళకి మేమేదో ఎక్స్పెరిమెంట్ చేసి ఇచ్చేదానికన్నా, మీరు వాడి చెప్పేదానికన్నా పర్సనల్గా నేను వాడితే ఎలా ఉంటుందో ఒకసారి నాకు ఎక్స్పీరియన్స్ అయింది. చాలా బాగుంది. ఇది అందరూ ధైర్యంగా ఏ ఏజ్ వాళ్ళైనా వాడుకోవచ్చు. సరేనా? మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.